అన్న తాలే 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 అందరు దిశద్రుల రాజేబంపగర్ మాట్లాడుతారు అలా ఎవరు మాట్లాడుతారు దయచేసి ఒక్క నిమిషం నేను ఒక విషయాన్ని సూటిగా చెప్పాలనుకుంటున్నాను అన్న ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి చంపారు అన్న విషయం ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే దీనిని ఎంత మసిబూసి మారేడుకాయ చేయాలనుకున్నా అది ప్రజలందరికీ తెలిసిన వాస్తవం ఈ విషయాన్ని బయటికి తీసుకురాకుండా ఎవరో వెనకుండి తెర వెనక ఈ విషయానికి అడ్డుపడుతున్నారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే హోమ్ మినిస్టర్లు వస్తారు చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే స్థానిక శాసనసభ్యులు వస్తారు చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే ఎంపీలు బయలుదేరి వస్తారు ఇక్కడ క్రైస్తవ్యానికి గొంతుగా ఉండే ఒక వ్యక్తి గొంతు నరికి చంపినటువంటి పరిస్థితి ఉన్నా ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు ఇక్కడికి రాకపోవడం వెనక వారికి ఉన్న ఆంతర్యం ఏంటని నేను అడుగుతా ఉన్నా క్రైస్తవులకు ఏ విధమైన రక్షణ ఉండదా క్రైస్తవులను ఎవరైనా చంపొచ్చా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నా ఇది ఒక విషయం రెండవది కొన్ని రోజుల క్రితం అంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి కొన్ని రోజుల క్రితం ఆయన గురించి మీకు విషయం చెప్పాలి సుమారు రెండు వందల మంది అనాథలకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి వ్యక్తి ఆయన చిన్నారి రాణులు చిన్నారి రాజులు అనే అనాథాశ్రమాలకి పూర్తిగా సపోర్టర్ గా స్పాన్సర్ గా ఉన్నది ఆయనే వాళ్ళ కన్న బిడ్డని చంపుతామని వార్నింగ్ ఇస్తున్నారు అని ఆయన తన సన్నిహితుల దగ్గర వాపోయినటువంటి విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొని వస్తున్నాను ప్రవీణ్ పగడాల గారికి మాత్రమే కాదు ఆయన కుటుంబం మొత్తానికి ఉంది అన్న విషయం క్రైస్తవ సమాజం అంతా తెలుసుకోవాలి ప్రవీణ్ గారిని ఏమీ చేయలేని ఈ కుక్కలు ప్రవీణ్ గారిని పెట్టని చంపుతామని ఆ కుటుంబాన్ని హెచ్చరించారు వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మానసిక క్షోభలు అనుభవిస్తున్నారు ఇది మొదటి విషయం రెండో విషయాన్ని మీ దగ్గరికి తీసుకురావాలి ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది ఇంకా రిపోర్ట్ ద్వారా కానీ మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ప్రవీణ్ పగడాల గారికి అసలు తాగే అలవాటు లేదు దయచేసి చెప్తున్నాను ఏ క్రైస్తవ పాస్టర్ కూడా మందు తాగడు కానీ పోస్ట్ మార్టం చేయడం వల్లే కింద పడిపోయాడు అన్న రిపోర్ట్ రాబోతుందని ముందుగానే విషయం వార్త హల్చల్ చేస్తా ఉంది ఒకవేళ నేను పోస్ట్ మాస్టర్ పోస్టుమార్టం కాకముందే చెప్తున్నాను అలాంటి రిపోర్టే వచ్చిందా తప్పుడు రిపోర్ట్ ని బయటకు తీసుకొచ్చారు అని నమ్మాల్సి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో ఆయన మందు తాగి డ్రైవ్ చేశాడు అందుకే కింద పడిపోయాడు అంటే మాకున్న సమాచారం ఏంటంటే ఆ మనిషిని ఎవరైతే చంపారని మనం భావిస్తున్నామో చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు అతనికి మందు తాగించారు అన్నది కూడా చాలా విస్తృతంగా స్ప్రెడ్ అవుతున్నటువంటి వార్త కాబట్టి మనం చూస్తే మాత్రం చూసుకుంటూ లేదు ఇవాళ ప్రవీణ్ గారి కుటుంబమే కాదు రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులందరూ వెయిట్ చేస్తున్నారు ఏం జరిగిందో అన్న విషయం తెలియదు పోలీస్ డిపార్ట్మెంట్ ని మనం నమ్ముతున్నాం పూర్తిగా నమ్ముతున్నాం వారి వారి అధికారానికి లోపడుతున్నాం అంత మాత్రాన మేమేం చెబితే అదే వింటారు అని అనుకుంటే మాత్రం పొరపాటు ఇవాళ పోస్ట్ మార్టం కూడా చేయకుండానే ఈ వాడిని తీసుకొని వెళ్లిపోమని కొంతమంది పోలీసులు వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు అని అత్యంత విశ్వసనీయ సమాచారం మా దగ్గర ఉంది రాత్రే తీసుకెళ్లమన్నారు అని అసలు ఏం జరుగుతుందో విషయం అంతా బయటికి రావాలా ఒకవేళ ఎంత జరిగిన తర్వాత స్పష్టంగా అది మంచి చూసిన తర్వాత కూడా ఇది యాక్సిడెంట్ అన్నారు అంటే మాత్రం ఎవరెవరికి ఎంతెంత సంచులు ముట్టాయో లెక్క తెలిచే వరకు ఎక్కడి నుంచి కదిలేదు లేదు స్పష్టంగా ప్రవీణ్ పోస్ట్ పోస్టుమార్టం రిపోర్ట్ వస్తుంది రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్ని వివరాలు కూడా నేను చెప్తా ఉన్నా ఈ ఏప్రిల్ నెలలోనే ప్రవీణ్ అన్న వాళ్ళ బిడ్డను తీసుకుని అమెరికా వెళ్ళిపోవాలంటున్నాడు ఎందుకంటే ఆవిడకి ఆయన్ని చంపుతానన్న ఉన్నాయి ఆయన బిడ్డ గురించి చాలా మొదలు పడుతున్న సమయంలోనే ఆయన చంపేశారు కుటుంబం చాలా ఒత్తిడిలో ఉంది ఏం చెప్తున్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి ఆంధ్ర నుంచి ఇది కేవలం ఇది కేవలం యాక్సిడెంట్ ఈ శవాన్ని ఇక్కడ మీరు ముఖ్యంగా కోస్తారు వీళ్ళు పోస్టుమార్టం చేస్తే ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాడు అతనికి అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ నిజాలు బయటికి రాకుండా అడ్డుకుంటున్న బయటికి రావాలి ఈ మృతి వెనుకున్న ప్రతి నిజం కూడా బయటికి రావాలి పోలీస్ ట్యాక్స్ ఏం చేస్తున్నాయి ఆ చనిపోయినటువంటి చోట ఇంతవరకు పంచనామా జరిగిందా లేదా చనిపోయిన మనిషి మీద బుల్లెట్ బైక్ ఎలా ఉంటుంది ఆ ని పక్కకు తీసింది ఎవరు ఆయన కొట్టిన కర్రలను ఏం చేశారు అన్ని వివరాలు కూడా బయటకు రావాల్సి ఉంది కాబట్టి సంయమనం పాటించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకున్నా మీ అందరికీ వందనాలు ఇంకొక విషయం చెప్తున్నా ఎప్పుడైతే ఈ మర్డర్ జరిగిందన్న విషయం బయటకొచ్చిందో వాళ్ళు దీన్ని యాక్సిడెంట్ అని అంటున్నారు చాలా మంది అయితే పండగ చేసుకుంటున్నారు లెట్ అతను చచ్చిపోయాడు అని మానవత్వం అనేది లేనే లేదు రెండో విషయం చెప్తున్నా నాకు మాత్రమే కాదు కొంతమంది క్రిస్టియన్ వారియర్స్ కి నెక్స్ట్ వచ్చేది వీడే అని పర్సనల్ గా మెసేజ్ మా ఒంటి మీద ఒక్క చేయబడితే రెండు చేతులు నడుపుతారు మా వాళ్ళు నేను అనుకపోయే రకం కాదు వినండి నాకు మాత్రమే కాదు వీకే ఆర్ గారికి కావచ్చు క్రైస్తవ్యం కోసం కొట్లాడుతున్న పెద్ద పెద్ద నాయకుల్ని చంపుతారని బెదిరింపులు చేస్తున్నారు ఎప్పటికే ప్రవీణ్ పగడాల గారిని పోగొట్టుకొని శోక సముద్రంలో మునుగున్నాం మేము క్రైస్తవ నాయకుల్లో ఏ ఒక్కరి ఒంటి మీద గీతబడ్డా ఇది ఆంధ్రానా లేకపోతే ఇది అగ్గి ఉండవారే పరిస్థితులు చూడాల్సి ఉంటుంది ఈ రాష్ట్ర నూటికి నూరు పాలు ఇది హత్య నో డౌట్ ఎట్ ఆల్ ఒకటి ఏంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తువులంటే కుడి చంప కొడితే ఎడం చంపు చూపించే వాళ్ళుగా కనపడుతున్నారు అయిపోయి ఒకటి గుర్తుపెట్టుకోండి అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది ప్రార్థన చేసే గుంపు ఉంది యుద్ధం చేసే గుంపులు కూడా రిపోర్టర్ సంఘటనను ఉపేక్షించే లే లే లేదు ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో నుంచి ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇస్ దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది ఇంకా వాటి గుర్తుపెట్టుకోండి ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని చేతగాని వాడి కాదని నిరూపిస్తాం ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజల చేరుతున్నాయో ఆ ప్రాంతం మీద వెళుతూ మదుల్ తిప్పి కొడుతూ ఈ వ్యక్తులు కూడా చంపుతామని చెప్పి బెదిరిస్తా ఉంటున్నారు మీ ఉరతూకులకి చంతగాలు రాలా మేము ఒక్కసారి కన్నెర చేస్తే మీరెక్కడొంటారు ఆలోచన చేయండి మా బైబిల్ అయితే నేర్పించే ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే చట్టాలను గౌరవిస్తున్నాం చట్టాలకు లోపడ్డాకొద్దు మేము మంచి వాళ్ళకి కాదు మూర్ఖులం మాతో పెట్టుకోవద్దాం రౌడీజం గోడా అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం మా క్రీస్తు గారికి మంచి తగ్గకపోతే పరివీడు గారికి న్యాయం తగ్గకపోతే ఎంతకైనా తిగించలేరు సత్త నో నౌ కుల క్రీస్తు మహారాజ్ కే జై క్రీస్తు లైకత వందలే క్రీస్తు లైకత వందలే న్యాయం కోసం అలా క్రైస్తవుల కోసం కొట్లాడుతున్న నాయకులు ఈ ప్రాంగణంలోనే ఉన్నారు కనుక ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ కాపాడుకుంటూ ఉండాల్సిన బాధ్యత క్రైస్తవులుదే అజయ్ బాబు అనేవాడు ఆఫ్ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఈ కాంపౌండ్ లో ఉన్నారు వారికి కూడా బెదిరింపులు ఉన్నాయి ఏ వైపు నుంచి వచ్చి ఎవడు దాడి చేస్తాడో తెలియదు గుంపులో కలిసే అవకాశం ఉంది కాబట్టి మీ మీరే పాస్టర్ పాస్టర్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి ఒక్కడిని చంపితే గుంపు చెదిరిపోతుంది అన్న ఆలోచనతో పెద్ద పెద్ద పాస్టర్స్ ని టార్గెట్ చేస్తున్నారు దయచేసి పాస్టర్స్ ని కాపాడుకోండి చేతి చెప్తా ఉన్నా ఎక్కడ పాస్టర్స్ ఉన్నా ఒక చూపు ఆయన చుట్టూ ఎవరున్నారో చూస్తూ ఉండండి పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత స్థాయికంగా ఉండే దైవతలతో కలిసి ఏం చేయాలి అన్న కార్యాచరణ ప్రకటిస్తాం

మేము కూడా నేను ఒక నాయకురాని సరంగా ఖితంగా ఖండించాలి పార్టీలకు తప్పు జరిగినా పార్టీ నాయకుల ఖండిస్తున్నాం నేను చాలా నుంచి మనం ఖచ్చితంగా తీసుకొని కలిసి రామదాస్ అన్నాయని చుట్టుపక్కల గురించి అట్టు నాన్న దూరికే ఖచ్చితంగా రావడం కొట్ట ఎందుకంటే నానా యేసు ప్రభులు వారిని నమ్ముకున్నవారు నేను యేసు భక్తులనే ఆయన నమ్ముకున్నవారు ఎవరు కూడా అవతల చూస్తారు అవతల దేవుని దూషించడం కానీ లేదు మరి ఈ జీజస్ నమ్ముకున్న వారిని ఎందుకు మరి టార్గెట్ చేసి మరి ఇబ్బంది అన్నది మీ అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే క్రైస్తవ్యానికి గొంతులుగా ఉన్న తలలు దింపడానికి సిద్ధంగా ఉన్నారు ఒకరిని చంపితే భయపడి మిగతా వాళ్ళు వెనక్కి పోవాలి అక్కడికి తెగించు చైలు లేపేయాలన్న కాన్సెప్ట్ రెండు రాష్ట్రాల్లో ముందుకు ఎట్లాగో ఏదో ఒకరోజు తిండి ఎక్కువై చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు తిండి అరక్క చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు అలాంటి చావు సైనికుడు యుద్ధ రంగంలో చచ్చిపోతేనే విలువ సంఘాలను కాపాడు నాకే భయం లేదమ్మా నేను చెప్తా ఉన్నా రాజమండ్రిలో ఉన్నా ఒక్కడనే ఖమ్మం వెళ్తా నా జోలుకొస్తే నలుగురిని తీసుకొని పోతా నాకే భయం లేదు నేనేమంటున్నాను అంటే మీ వాళ్ళని మీరు కాపాడుకోదారు నేను ఖమ్మంలో ఉంటారు మీరు నన్ను కాపాడలేరు నన్ను నేను కాపాడుకోగలను

మామూలు విషయం అయితే నేను కదా రిపోర్ట్ లో నోట్ లో కొంచెం మందు పోయినా తాగి డ్రైవ్ చేశారు అని చెప్తాను అసలు ఇప్పుడు ఈ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అందుకే హడావుడిగా బయలుదేరి వచ్చేసాం ఈ రిపోర్ట్ వచ్చే వరకు కూడా మన వాళ్ళు వాళ్ళు అక్కడ వెయిట్ చేయాల్సిందే అప్పుడు వరకు ఉన్నవన్నీ కూడా అనుకోవడమే ఇది మాత్రం ఖచ్చితంగా మర్డరేది లేదు రిపోర్ట్ వచ్చిన తర్వాత రేపు ఉదయం ఏడు గంటలకి బరియల్ చేయాలనుకుంటున్నారు హైదరాబాద్ లో అయితే ఒక కుటుంబాన్ని మొత్తానికి త్రిట్ ఉంది కాబట్టి దహనం చేసే ఒక రెండు గంటల ముందే అనౌన్స్ చేస్తారు ముందుకు ముందు చెప్పరు ఈ విషయాన్ని మైండ్లో లో ఉంచుకోండి దయచేసి నేను మాట్లాడాల్సిన తరఫున మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి ఏ రంగు పులుగుతారో దీన్ని వచ్చింది అక్కడికే దాడి చేస్తారు అప్పటికే లైట్ అవుట్ అయిపోయింది ఆయన ఒంటి మీద గాయాలున్నాయి ఆ పక్కన లారీ లైట్ మాత్రం బ్లికింగ్ స్పీడ్ గా ఉంది ఇండ్ మాత్రం స్లో గా వస్తుంది మీద పడిపోయిన ఒక బైక్ ఉంది సరే కింద పడి దెబ్బ నిలకొన్నాడు అక్కడ బండిది వీనికి దగిలింది అక్కడ యాక్సిడెంట్ కి చిత్ర అది డ్యామేజ్ అవ్వలేదు అందరికి తెలుసుందే బ్రదర్ పోలీసులు ఎవరో తడుకు తలుపుతున్నారు విషయం ఎవరో పోలీసులు భయపెడుతున్నారు

నోట్లన్నీ కూడా ఒకవైపుకి జనరేట్ కావాలి అని అంటే ఖచ్చితంగా ఎదురు తిరిగి మాట్లాడుతున్న వాళ్ళ తలలు లెగాలి మణిపూర్లో అంత చేస్తేనే ఎవడు మాట్లాడలా ఆ ఒక హత్యకి ఎవరు మాట్లాడితే ఇంకోటి పోలీసులు లైట్కి తీసుకుంటారు ఎందుకంటే ఇతను తెలంగాణ రెండవది హత్య జరిగింది రాజారాం పోలీస్ స్టేషన్ పరిధిలో రాజానగర్ ముందేమో ఇక్కడ డెడ్ బాడీ వీళ్ళు తప్పించుకోవాల్సిందే లెక్క మాకు దానికి సంబంధం లేదు అని చెప్పి చాలా లూప్ హోల్స్ ఉంటాయి చట్టంలో వీళ్ళు ఏం చేస్తారు అనేది తెలిసే వరకు కొంచెం ఓపిక పడితే ఫర్దర్ గా మనం ఏం చేయాలో మనం డెస్ట నేను అడిషనల్ ఎస్పీతో మాట్లాడినప్పుడు ప్రోవక్ట్ చేస్తే కేసులు కూడా పెడతామంటున్నాడు ఆయన ప్రోవోక్ చేయడం అంటే కేసు మనిషి రా స్వామి అంటే ప్రోవక్ చేశారో కేసు పెడతామంటున్నాడు ఆయన దీన్ని జైలుకి అయితే బయటకు వస్తాడు కదా బెయిల్ రెండు రోజులు వదిలేసేయండి విషయం అయితే రావాలి ఈ ఇన్సిడెంట్ జరగడమే లేదు కరోనాకు సుకున్నాం వెంటనే మ్యాటర్ రాసేశాడు ప్రవీణ్ పైడాల చచ్చిపోయాడంటే ఎవరు చెప్పాడు ఎందుకు చచ్చాడు అసలు వాడికి ఎవరు చెప్పాడు నాదామ్మ దాస్ మీద రాజమండ్రిలో గొడవ జరిగినటువంటి నెక్స్ట్ డేనే ఇక్కడ హత్య జరిగింది దీని వెనక వాడేమైనా ఉన్నారా పిలపడు వారి మనుషులు ఏమైనా ఉన్నారా వివరాన్ని బయటికి రావాలి కదా వాడి మీద కేసు పెట్టినప్పుడు వాడిని అరెస్ట్ చేస్తుంటే ఒకవేళ అదే నమయం ఇంత జరిగేది కాదు కదా ఇందులో పోలీసులు వైఫల్యమే కదా ఇది ఇప్పుడు ఏదో గంజాయి బ్యాడ్చినట్టుకి నెట్టి అలానే ప్రయత్నం కూడా చేస్తున్నారు వాళ్ళకేం అవసరం చూసాను చూసాం రెండవది హెల్మెట్ ఫార్న్ హెల్మెట్ లారీ ఎక్కినా పగిలదు కానీ తలానికి పగిలిపోయింది ప్రవీణ్ గారు హెల్మెట్ పెట్టే ఉండి హెల్మెట్ కే మనిషిని నిర్దాక్షిణంగా చంపి మనిషిని పడుకోబెట్టి పైన బైక్ పడుకోబెట్టారు బైక్ పైన పడుతున్నాయి బైక్ పైన ఎలా పడుకుంటారు അന്നെ കിട്ടി ചട്ടപരങ്ങൾ പനാജി കറക്റ്റ് പ്രോസെസ് ചെയ്യുമ്പോൾ പരിണാമാ ఒరేయ్ ఇపోయి ఇపోయింద పోతాది లాసరా అవదండి విలేజ్ ప్రాసెస్ లో ఉంటుందండి ప్రాసెస్ లో గా రెండు చాటలండి ఆలకి కొత్త ఏంటంటే ఇక్కడ జనాల పెట్టుకోవడానికి అవగాహన కాల్కు ఉంటారు ఇన్ని ఉచ్చింది అవును మీరు రానకి వచ్చేది బోడింగ్ ఫీచర్స్ అలా పోస్ట్ మార్ట్ విల్ దాకు విల్లావుతారు Guees alohan am behaviors Surah